హాయ్ అండి అందరికీ, welcome to my channel Vestige Success Platform. నేను మీ ప్రశాంత్. ఈరోజు మనము vestige నుండి రిలీజ్ చేసిన అక్టోబర్లో రీపర్చేస్ స్కీమ్స్ గురించి ఇప్పుడు మనము లేట్ చేయకుండా తెలుసుకుందాం. సో ఈ ఆఫర్ అనేది మనకు 2nd నుండి 18th వరకు మనకి ఈ ఆఫర్ అనేది అప్లికబుల్గా ఉంటుందండి. సో మనము ఎప్పుడైతే సింగిల్ బిల్లులో మనం పర్చేస్ చేస్తామో అప్పుడు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. అలాగే రీపర్చేస్ అండి, సెకండ్ టైం కొన్న వాళ్ళకి మాత్రమే, సెకండ్ టైం నుండి ఎవరైతే కొంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. సింగిల్ బిల్లులో మనము 1000 అబోవ్ మనం తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ డెంటైజర్ టూత్పేస్ట్ లేదా అజూర్ కంప్లెషన్ బార్. సో ఇలా మనకు సింగిల్ బిల్లు తీసుకున్నట్లయితే మనము ఇలా ఫ్రీ ప్రొడక్ట్స్ అనేవి వస్తాయండి. ఇక్కడ మనం పేస్ట్ లేదా కంప్లెషన్ బార్ సోప్ ఈ రెండులో ఏదైనా ఒకటి మనం తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఆఫర్ వచ్చేసి 2100 అబోవ్ మనం తీసుకున్నట్లయితే ప్రొడక్ట్స్ అనేవి మనకు సెకండ్ ఆఫర్ అండి. ఇందులో మనకి ఫ్రీగా 1 అజూర్ మాయిశ్చర్ రిచ్ షాంపూ అండి, ఇది మనం తీసుకోవచ్చు. ఒకవేళ మనం ఇది వద్దు అనుకుంటే 1 అజూర్ డీప్ క్లీన్స్ షాంపూ, ఈ రెండిట్లో మనం ఏదైనా ఒకటి అనేది మనము ఫ్రీగానే తీసుకోవచ్చండి. 2100 ఆర్ అబోవ్ మనం తీసుకున్నట్లయితే ప్రొడక్ట్స్ దీనికి మనం ఎలిజిబుల్ అవుతాము. అంతేకాకుండా థర్డ్ ఆఫర్ వచ్చేసి 2500 ఆర్ అబోవ్ మన ప్రొడక్ట్స్ మనము మన వెస్టీజ్లో తీసుకున్నట్లయితే మనకు ఇక్కడ మనకు వచ్చేసి ఆల్ట్రా స్క్రబ్ అనేది మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ ఇది వద్దు అనుకుంటే మనకి vestige ఆమ్లా. సో ఈ రెండిట్లో మనము హెల్త్ సప్లిమెంట్ అండి అది vestige ఆమ్లా. సో డిష్ వాష్ కావాలనుకుంటే డిష్ వాష్ ఆల్ట్రా స్క్రబ్ తీసుకోవచ్చండి, లేదు అనుకుంటే vestige ఆమ్లా, ఈ రెండిలో ఏదైనా ఒకటి మనము తీసుకోవచ్చు. అంతేకాకుండా ఫోర్త్ ఆఫర్ అండి, 4700 ఆర్ అబోవ్ మనం ప్రొడక్ట్స్ తీసుకున్నట్లయితే మనం వెస్టీజ్లో ఇక్కడ మనకు వచ్చేసి vestige స్పిరులినా సప్లిమెంట్ అనేది మనకు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనము అగ్రికల్చర్ కేటగిరీకి వచ్చినట్లయితే 4700 ఆర్ అబోవ్ మన ప్రొడక్ట్స్ తీసుకున్నట్లయితే 1 vestige అగ్రి 82 ఓల్డ్ అండి, 100 ml bottles అనేవి మనకు 3 వస్తాయండి. సో ఇవి మనము ఫ్రీగా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే vestige అగ్రి 82 నానో అండి, ఇవి మనకు 3 బాటిల్స్ వస్తాయి 100 ml. So ఈ రెండిట్లో మనము ఏది కావాలన్నా సరే ఒక సెట్ అనేది మనము ఫ్రీగానే తీసుకోవచ్చు. అంతేకాకుండా 7150 ఆర్ అబోవ్ మన ప్రొడక్ట్స్ తీసుకున్నట్లయితే సింగిల్ బిల్లో ఉండి, ఇవన్నీ మల్టిపుల్ ఇన్వాయిస్ కాదు, సింగిల్ బిల్లు తీసుకున్నట్లయితే మనకు ఈ ఆఫర్ ఎలిజిబుల్ అవుతాము. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే 1 vestige అగ్రి హ్యూమిక్ అండి, హాఫ్ లీటర్ అనేది మనకు ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదు అనుకుంటే 1 vestige అగ్రి 82 ఓల్డ్ అండి, ఇది హాఫ్ లీటర్ కూడా ఇది అన్న తీసుకోవచ్చు. సో ఈ రెండిట్లో మనము ఏది కావాలంటే అది మనం చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అండి. సో ఈ విధంగా మనకు అక్టోబర్లో ఇంత మంచి ఆఫర్స్ అనేది మనకు vestige కంపెనీ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే ఈ రీపర్చేస్ ఆఫర్ని యూజ్ చేయాలనుకుంటారో వాళ్ళు 2వ తారీఖు నుండి 18వ తారీఖు లోపు అనేది పర్చేస్ చేయడం వల్ల ఈ ఆఫర్ అనేది ఎలిజిబుల్ అవుతుందండి. సో ఇందులో మల్టిపుల్ ఇన్వాయిస్ చేయడం వల్ల మనకి మల్టిపుల్గా మనం ఈ ఆఫర్స్ అనేది తీసుకోవచ్చండి. సో కాకపోతే ప్రతి ఒక్క బిల్ అనేది మనకు ఇక్కడ ఏవైతే వాళ్ళు మెన్షన్ చేశారో 1000, 2100, 2500, 4700 ఇలా మనకి ఆ అమౌంట్ అనేది రీచ్ అవ్వాలంటే అప్పుడు మాత్రమే మనం ఈ ఆఫర్కి అనేది ఎలిజిబుల్ అవుతాము.
అండ్ ప్రజెంట్ వచ్చేసి ఈ ఆఫర్కి మనము టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి the offer is applicable only on repurchase of products from any category. So మనం ఏవైతే ప్రొడక్ట్స్ మనము రీపర్చేస్ చేస్తామో అప్పుడు మాత్రమే ఈ ఆఫర్ అనేది మనము ఎలిజిబుల్ అవుతామండి. ఏ కేటగిరీలో అయినా సరే మనం రీపర్చేస్ అనేది తీసుకోవచ్చు ప్రొడక్ట్స్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి Mister of Milan products can be included in the scheme. So Mister of Milan products అనేవి ఏవైతే ఉంటాయో అవి కూడా మనం కొనుక్కోవడం వల్ల కూడా ఈ ఆఫర్ అనేది మనం ఎలిజిబుల్ అవుతామండి. నెక్స్ట్ వచ్చేసి choose the Mister of Milan product shades as per the availability in the respective branch or billing center. So Mister of Milan product shades ఉంటాయి కదండి, అవి మనం బిల్లింగ్ సెంటర్లో చూజ్ చేసుకొని తీసుకోవచ్చండి. The scheme is valid from 2nd to 18th October 2024. October 2 నుండి 18th వరకు ఈ ఆఫర్ అనేది అప్లికబుల్గా ఉంటుందండి. Offers are applicable till stock last at the billing centers. So ఈ స్టాక్ అనేది బిల్లింగ్ సెంటర్లో అయిపోయేంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది, అది 2 to 18. Next, the monthly repurchase scheme cannot be clubbed with any other scheme. ఈ మంత్లీ రీపర్చేస్ స్కీమ్ అనేది వేరే ఆఫర్తో అయితే క్లబ్ చేసలేదండి, separate. And this offer is only for Vestige distributors. So ఈ ఆఫర్ అనేది ఓన్లీ vestige డిస్ట్రిబ్యూటర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ని వర్తిస్తుందండి. అండ్ అంతేకాకుండా మనకి కంపెనీకి రైట్స్ ఉంటాయండి, ఈ ఆఫర్ చేంజ్ చేయడం కానీ దీంట్లో మోడిఫికేషన్ చేయడం కానీ ఇవన్నీ మన కంపెనీకి అనేది వాళ్ళకి రైట్స్ ఉంటాయండి. సో ఎవరికైనా ఈ ఆఫర్స్ పరంగా కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, క్వైరీస్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇక్కడ మనకు టోల్ ఫ్రీ నెంబర్ ప్రొవైడ్ చేస్తారు, అదేవిధంగా మెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తారండి. సో మనము వీటి ద్వారా మన డౌట్స్ అనేది రిజాల్వ్ చేసుకొని మన ప్రాబ్లమ్ని సొల్యూషన్ అనేది తీసుకోవచ్చండి. సో ఈ విధంగా మనము ఆఫర్ అనేది రిలీజ్ చేశారు. అండ్ మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, wish you well.